ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయిబాబా వర్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ మే నెలలో నీవు అదృష్టాన్ని పొందబోతున్నావు, ఒక శుభవార్తను వినబోతున్నావు అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు? ఆ శుభవార్త ఏంటి? మనం ఎప్పుడు వినబోతున్నాం అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, ఈ వీడియోని నువ్వు చూస్తున్న సమయానికి నీవు కూడా ఏదో ఒక కష్టంతో బాధపడుతున్నావు అనిపిస్తోంది. జాబ్ దొరకడం లేదా తల్లి? లేక ఆర్థికంగా, ఆరోగ్యంగా సమస్యలున్నాయా? సాయిబాబా మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరిని ఆయన ఎప్పటికీ వదిలిపెట్టరు. ఈ మే నెలలో నీ జీవితంలో చూసే మార్పు నువ్వు కలలో కూడా ఊహించవు తల్లి. సాయిబాబా చేత ఆశీర్వాదం నీ జీవితంలో ఏ విధంగా అద్భుతంగా మార్పు తీసుకొస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తల్లి, ఈ మాటలు వినడం యాదృచ్ఛికంగా అనిపించవచ్చు, కానీ ఇది యాదృచ్ఛికం కాదు తల్లి. ఇది సాయిబాబా నీకు పంపిన సందేశం. నువ్వు ఇప్పుడు ఈ వీడియో ఓపెన్ చేయాలనే ఆలోచన రావడం కూడా బాబాగారి సంకల్పమే. ఎందుకంటే ఈ మే నెల నీ జీవితం మార్చే నెల. ఈ నెల నీకు నీ కోరిక, నీ కుటుంబం కోసం, నీ భవిష్యత్తు కోసం ఓ దివ్య సందేశం తీసుకొని వస్తోంది. ఈ కాలంలో నువ్వు గడిపిన ప్రతి క్షణం నీకు బలాన్నిస్తుందని బాబాగారు చెప్తున్నారు. తల్లి, బాబా నిన్ను ఒంటరిగా వదిలిపెట్టడు. నీవు చూసిన కలల కన్నా గొప్ప జీవితం రావాలని ఆయన కోరుకుంటున్నారు. మే నెల అంటే ఆశలు పుట్టాడు. బాబా నీ జీవితాన్ని అల్లుతున్న కథలో ఈ నెల కీలకమైన అధ్యాయం. ఒక చిన్న మార్పు కూడా నీ జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. తల్లి, బాబా చెప్పినట్టు మనం ఎంత మంచి భావనతో జీవించాలో అంతే ఓపికగా ఎదురు చూడాలి. నీవు చేసిన ప్రయత్నాలు ఇప్పటిదాకా ఫలించకపోయినా ఈ నెలలో ఒక మంచి మార్గం ఓపెన్ అవుతుంది. బాబా నీకు అవకాశాన్నిచ్చి నీ జీవితాన్ని ముందుకు నడిపిస్తాడు. నీ శ్రమకు న్యాయం జరుగుతుంది. ప్రతి క్షణం నీకు బలంగా మారుతుంది. నీవు అనుకున్న మార్గంలో మంచి మార్పులు వస్తాయి. బాబా నీకు ఆశ్చర్యాల వర్షం కురిపిస్తాడు. నీవు నమ్మినట్టే నీ శ్రద్ధకు ఫలితం తప్పకుండా ఉంటుంది. ఈ నెల నీ కలలు నిజం చేసే సమయం.
బాబా నీ వెంటే ఉంటాడు. నిన్ను నువ్వే ఎప్పుడో మర్చిపోయావు తల్లి, కానీ బాబా మాత్రం నిన్ను ఎప్పుడూ గుర్తుపెట్టుకున్నాడు. నీ ఆరోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు ఇవన్నీ ఆయన గుండెల్లో ఉన్నాయి. ఈ నెలలో నీకు కొంచెం హాయి, కొంచెం ప్రశాంతత దొరుకుతుంది. నీ మౌనం కూడా బాబాతో మాట్లాడుతుంది. బాబా నీకు సమాధానాలు ఇస్తాడు. నీ బాధలకి పరిష్కారాలు వస్తాయి. నీవు ఎదురు చూసిన ఆనందం నెరవేరుతుంది. బాబా నీకు కొత్త మార్గం చూపిస్తాడు. నీ జీవితాన్ని అందంగా మార్చే సమయం వచ్చింది. మనిషిగా నీ విలువ గుర్తించబడే కాలం ఇది. నీవు తలుచుకున్న ప్రతి ఒక్క ఆలోచన బాబా చెవిలో పడుతుంది తల్లి. ఈ నెలలో నీ శ్రద్ధ, భక్తి ఫలిస్తుంది. నీవు ఏడ్చిన ప్రతి కన్నీటి చినుకు ఆయన గుండెను తడిపింది. ఇప్పుడు ఆయన నీ ముఖంపై చిరునవ్వు చూడాలని అనుకుంటున్నారు. ఈ మే నెలలో నీకు మంచి వార్త వినిపిస్తుంది. అది నీ జీవితం మొత్తం మారేలా చేస్తుంది. ఈరోజు ఎంత కష్టం ఉన్నా రేపు అంత ఆనందంగా ఉంటుంది. బాబా నీ జీవితంలో వెలుగు తెస్తాడు. అర్ధరాత్రి తీరినప్పుడే తెల్లవారుజామున మొదలవుతుంది తల్లి. కొన్ని రోజులు జీవితం అర్థం కాకుండా పోతుంది. మనం చేసే ప్రయత్నాలు దెబ్బతింటాయి. మన ఆశలు నీరుగా మారిపోతాయి. కానీ ఈ క్షణాలే మనకు బలాన్నిస్తాయి. బాబా నమ్మకం పెంచడానికి మౌనం అవతారంగా వస్తుంది. నీకు నిజమైన మార్గం చూపడానికి ఆయన పరీక్ష పెడతాడు. ఈ మే నెల ఆ పరీక్షకు తుదిపాఠం తల్లి. నీవు ఎదిరించిన అనేక సమస్యలు ఇప్పుడు తీరిపోతాయి. ఒక కొత్త దారిలో నడవడానికి బాబా సిద్ధం చేస్తున్నాడు. ఈ దారి నిన్ను విజయవంతంగా చేస్తుంది. బాబా నీ పక్కన ఉన్నాడు. నువ్వు చూడలేకపోయావు. ఆయన చూపు నీపై ఎప్పుడూ ఉంటుంది. నీ ఆలోచనలు, నీ భయం, నీ ఆశ ఇవన్నీ ఆయనకు తెలుసు. ఈ నెలలో ఆయన నీ భయం తొలగిస్తాడు. నీకు ధైర్యాన్ని ఇస్తాడు. నీవు ఎన్నో బాధలు పడ్డావు, కానీ ఇప్పుడేమో నీకు విశ్రాంతి వచ్చే సమయం వచ్చింది. బాబా నీకు మంచి మార్గం చూపిస్తాడు. ఒక చిన్న ఆరంభం కూడా గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఈ మే నెల నీకు శాంతి, ధైర్యం, ఆనందం తీసుకురానొస్తుంది. మనిషి విలువ తెలిసేది కష్టాల్లో తల్లి. నీవు ఎంత సహించావో బాబాకి తెలుసు. నీ ఓపికే నీ బలమైంది. ఈ నెలలో నీవు ఆశ్చర్యపోయే మంచి మార్పులు వస్తాయి. బాబా నీకు ఒక గొప్ప అవకాశం ఇచ్చే సమయం ఇది. నీ కలలు నిజం కావడం మొదలవుతుంది. నీవు నమ్మినట్టు జరిగినప్పుడే మనసుకు శాంతి ఉంటుంది. ఈ మే నెల నీ కలల పునాది వేస్తుంది. బాబా నీ చేతులపై విజయపత్రం పెడతాడు. ఓ తల్లి, బాబా నీ వెంటే నడిచేవాడు. నువ్వు చెబుతున్న ప్రతి మాట ఆయనకు వినిపిస్తోంది. ఆయన నీ మనసు చదువుతున్నాడు.
ఈ నెలలో నీ ప్రతి కష్టానికి తగిన బహుమతి వస్తుంది. ఒక్కరోజు నీ జీవితం మార్చేస్తుంది. ఒక్క మాట నీ ఆశను నెరవేరుస్తుంది. బాబా నీకు ఆశ్చర్యకరమైన మార్గం చూపిస్తాడు. ఇది సాధారణ నెల కాదు. ఇది నీ జీవితంలో కొత్త అంకురాలి కాలం. ఎన్నిసార్లు నిరాశపడ్డావో అన్నిసార్లు బాబా నిన్ను బలంగా తీర్చిదిద్దుతారు. ఈ మే నెల నీకు తిరుగులేని ఆనందాన్ని ఇస్తుంది. ప్రతి కన్నీటికి బదులుగా చిరునవ్వు వస్తుంది. ప్రతి నిరాకరణకు బదులుగా ఒక అవకాశం అనేది వస్తుంది. ప్రతి నిండని కలకి నిజమైన రూపం వస్తుంది. బాబా నీ తలపై ఆశీర్వాద హస్తం ఉంచుతున్నాడు. ఈ నెల నీ జీవితంలోనే కొత్త అంకంగా నిలుస్తుంది. తల్లి, ఒక్కసారి నువ్వు నిన్ను నువ్వే విశ్వసించు. బాబాను నమ్మి ముందుకు అడుగు వెయ్యి. ఈ మే నెల నీ కలను మేల్కొలిపే నెల. నీ మనసులో ఏ ఆశ ఉన్నా అది నెరవేరే దిశగా పోతుంది. ఈ నెలలో బాబా నీ తలపై రాసిన వరలక్ష్మి కథను చదువుతుంది. ఆ కథలో నీ బంగారు భవిష్యత్తు కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నెల నీకు కొత్త జీవితం పుట్టించబోతోంది. తల్లి, బాబా ఒక్కటే అంటున్నాడు, నీవు చేసిన ప్రతి మంచి పని నీకు తిరిగి వస్తుంది. ఈ నెల నీకు ఆ ఫలితాల సమయం. నీ జీవితంలో వెలుగు నింపే వెలుగు దీపం ఈ మే నెల. ఇది ఓ కొత్త జీవితం మొదలయ్యే కాలం. ఈ వీడియోను నువ్వు చూసిన క్షణం నుంచే మార్పు మొదలవుతుంది. ఆశను పట్టుకో తల్లి, భయాన్ని వదిలిపెట్టు. బాబా నీ వెంటే ఉంటాడు. నీ జతగా, నీ బలంగా, నీ ఆశగా ఈ మే నెల నీ జీవితాన్ని దీవించబోతోంది. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.